నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర విజయవంతమైందని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. ఆయన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాదయాత్రలో వైసీపీ నేతలు అవహేళన చేశారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ దొడ్డపనేని రాజానాయుడు, జలదంకి సుధాకర్ తదితరులు హాజరయ్యారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత శ్రీ నారా లోకేష్ బాబు గారు ఏదైతే యువగళం పాదయాత్ర చేశారో ఆ పాదయాత్ర పూర్తయిన సందర్భంగా విజయనగరం జిల్లాలో ఏదైతే సభ పూర్తయిందో ఆ సభకు పెద్ద ఎత్తున వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ జనసేన అధిపతులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పార్టీలతో నిమిత్తం లేకుండా న్యూట్రల్గా ఉన్నవారు కూడా పెద్ద ఎత్తున ఆ సభకు ఇచ్చేసిన సందర్భంగా వారందరికి కూడా పేరు పేరున నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాదాపు ఆ సభకు నేను కూడా పోవడం జరిగింది. 5 లక్షలకు పైగా జనం వచ్చి ఏదైతే తెలుగుదేశం పార్టీ జనసేన ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత అవసరమో ఆ సభ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని నిరూపించినారని తెలియజేస్తూ, అదేవిధంగా జనవరిలో యువగళం పాదయాత్ర కుప్పంలో మొదలుపెట్టిన రోజు నుంచి అటు అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ మా యువనేత శ్రీ నారా లోకేష్ గారిని ఎంత అవహేళనగా మాట్లాడారో కూడా ప్రజలందరూ కూడా గమనించారు. పాదయాత్ర మొదలుపెట్టిన రోజు ఈ అధికార పార్టీ నాయకులు, మంత్రులు వీళ్ళందరూ మాట్లాడిన భాష ఆయన నడవలేడు, పాదయాత్ర అంటే ఏదో తెలీదు అని మాట్లాడిన వాళ్ళు తర్వాత కొద్ది రోజుల్లో ఆ పాదయాత్రకి ప్రజల స్పందన లేదని మాట్లాడారు. ప్రజల స్పందన ఉందో ప్రజల స్పందన లేదో ఆ పాదయాత్ర జరిగిన తీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. ఆ పాదయాత్ర నెల్లూరుకు వచ్చేసరికే నెల్లూరులో కూడా ఎలా జరిగిందో కూడా మీకు అందరికి కూడా ప్రత్యక్షంగా తెలుసు. ఇవన్నీ చూసిన తర్వాత దిక్కుదోసక ఏమి మాట్లాడాలో తెలియక రాజ్యంగా అదే మీరు పాదయాత్రలు చేశారు. మీ పాదయాత్రలకి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీకు ఎంత సానుకూలంగా అన్ని విధాలా సహకరించారో కూడా ప్రజలు గమనించారు. అదే మా యువనేత నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు మీరు అవలంబించిన తీరు అది కూడా ప్రజలు గమనించారు. కనీసం మాట్లాడేదానికి మైక్ ఇవ్వరు, మాట్లాడేదానికి స్టూల్ ఎక్కితే స్టూల్ తీసేసే పరిస్థితి, ఎక్కడికక్కడ ఒక గూండాగిరి పద్ధతిలో వైసీపీ నాయకులు చేసిన తీరు కూడా ప్రజలందరూ కూడా గమనించారు. ఇవన్నీ చూసి ఈరోజు ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టే రోజుకి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక గూండా రాజ్యం, ఒక అరాచక రాజ్యం, సహజ వనరులు దోచే కాడి నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, జనసేన కానీ, ఇతర పార్టీ నాయకులు కూడా కనీసం బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా లేని పరిస్థితి. ఆ రోజు మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు అటు తెలుగుదేశం పార్టీ నాయకులకి ధైర్యం చెప్తూ, ప్రజలకి ఒక నమ్మకం కలిగిస్తూ, అన్ని వర్గాల ప్రజల్ని వారు వీరు అనే తేడా లేకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా పర్యటిస్తూ ఆ నియోజకవర్గ స్థాయి సమస్యలన్నీ తెలుసుకోవడమే కాకుండా ఆ నియోజకవర్గంలో బహిరంగ సభల ద్వారా కానీ ఇతరితర కానీ ఆయన ప్రతి నియోజకవర్గానికి కూడా హామీలు ఇస్తూ అన్ని వర్గాల వారికి ఎంతో నమ్మకం కలిగిస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆ పాదయాత్ర ఒక మహాప్రభంజనం లాగా సాగిన సంగతి మీకు అందరికి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబో రోజుల్లో తెలుగుదేశం, జనసేన ఈ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ విముక్త రాష్ట్రం కావాలని ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో దాని నమ్మకం నిలబెట్టుకునే విధంగా ఇప్పటికే పలు సర్వే సంస్థలు అందరూ కూడా తెలియజేస్తున్నారు. దాదాపు 57% ఓట్లతో 160 సీట్లకు పైగా ఈ రాష్ట్రంలో టీడీపీ జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుందని మీకు అందరికీ తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ యువనేత శ్రీ నారా లోకేష్ గారు చేపట్టిన పాదయాత్రని మరొక్కసారి ఇంత ఘన విజయం మొదలైనప్పటి నుంచి ముగింపు సభ దాకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నీరాజనం పట్టిన సంగతి, అదేవిధంగా ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఆ రోజే చెప్పారు శ్రీ నారా లోకేష్ గారు, పాదయాత్ర సాగిస్తే పాదయాత్రలాగా ఉంటుంది, పాదయాత్ర సాగికపోతే దండయాత్ర అవుతుందని కూడా తెలియజేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఘనంగా జరిగిన ఈ పాదయాత్రని ముగింపు సందర్భంగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాదయాత్ర మొదలుపెట్టిన రోజు నుంచి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అడుగడుగున మా లోకేష్ బాబు గారికి అడ్డంకులు సృష్టించాడు. అయినా కూడా ఎక్కడ కూడా ఇవి లెక్క చేయకుండా అటు పోలీసు వ్యవస్థని ఎదుర్కొంటూ వైఎస్ఆర్సీపీ గుండాల యొక్క అరాచకాన్ని ఎదుర్కొంటూ ఈ పాదయాత్రని దిగ్విజయంగా పూర్తి చేసి నిన్న ఏదైతే విజయనగరం జిల్లాలో విజయోత్సవ సభని దాదాపు 5 లక్షల పై చిలుకు ప్రజలతో నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక మంచి నిర్ణయానికి వచ్చున్నారు. ఏదైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కావచ్చు, సంక్షేమంలో కావచ్చు, పేద మధ్య తరగతి ప్రజలకి మరియు అందరికీ కూడా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారైతేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాడని ఒక మంచి నిర్ణయానికి వచ్చినారు. మన చంద్రబాబు నాయుడు గారు ప్రభంజనం నడుస్తుందని, మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందని అందరికీ తెలియజేస్తున్నాను.
ఈ 4.5 సంవత్సర కాలంలో వైసీపీ ఆగడాలకు ఇబ్బంది పడినటువంటి ప్రతి ఒక్కరు కూడా యువగళం పాదయాత్రలో లోకేష్ గారికి వినతులు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర ఇంత భారీ ఎత్తున సక్సెస్ అవుతున్నందున వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు అవహేళన చేయటం, అలాగే వైసీపీ రౌడీ మూకల చేత రాళ్లు దాడులు చేపట్టడం, యువగళం పాదయాత్ర వాలంటీర్పై కేసులు పెట్టడం అనేక ఇబ్బందులు గురి చేసింది. అయినా వెనుతిరగకుండా ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క పాదయాత్ర కొనసాగాలని చెప్పేసి ముందు నడిపి గుండె ముందు ఉండే నేను ఒక్కడున్నాను, మీ రాష్ట్ర ప్రజలకు సుభిక్షం కొరకు నేనున్నానని చెప్పి కొనసాగినటువంటి పాదయాత్ర నారా లోకేష్ గారు చేశారు. కాబట్టి టీడీపీ జనసేన కూటమి చారిత్రాత్మక అవసరం. రాష్ట్ర ప్రజల సుభిక్షం కొరకు ఈ యొక్క కూటమిని ప్రజలు నిర్ణయించారు. రాబోయే రోజుల్లో అత్యధిక స్థానాలు గెలిచి ఈ యొక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమి విజయడంకా మోగించడం ఖాయం.